నమస్తే, నేను మీ Journalist Vali. వార్తల వెనుకున్న అసలు వాస్తవాలు బయటపెట్టడమే నా ఛానల్ లక్ష్యం. ప్రస్తుతం ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, ఏసీబీ విచారణకు మాజీ మంత్రి కేటీఆర్ హాజరయ్యారు. 100 కేసులు పెట్టినా ఎదుర్కోవటానికి నేను సిద్ధమని చెప్పారు. కోర్టు కూడా క్వాష్ పిటిషన్ ఇస్తే కొట్టేసిన పరిస్థితి మనం చూసాం. ఆయనకు అన్ని దారులు మూసిపోయాయి, ఇక అరెస్టే తరువాయి అన్న ప్రచారం అయితే బలంగా జరుగుతోంది. ఏమంటారు?
తెలంగాణలో ఈరోజు బాగా చర్చనీయాంశంగా నడుస్తున్న టాపిక్ అంటే కేటీఆర్ కేసు ఇన్వెస్టిగేషను అరెస్టు అనే సబ్జెక్ట్ ఎక్కువ నడుస్తూ ఉంది. దీన్ని మనకి అన్బయాస్డ్గా నిష్పక్షపాతంగా అసలు ఏం జరిగిందని విశ్లేషణ మనం చేసుకుంటే, మీరు అన్నట్టుగా కేటీఆర్ విషయాన్ని ఒకసారి ఎక్కడ స్టార్ట్ అయిందంటే స్టోరీ, అక్టోబర్ 18న దానకిషోర్ ఐఏఎస్ ఒక కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి మన ఈ స్టోరీ మొదలైంది.
ఓకే.
సో అక్టోబర్ 18న దానకిషోర్ ఐఏఎస్ కంప్లైంట్ ఏమి ఇచ్చారంటే, హెచ్ఎండిఏకి సంబంధించి 55,000 కోట్లు మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ జరిగినాయి అనేది ఒక ఆయన సబ్జెక్ట్ రైజ్ చేశారు. అది జరిగిన తర్వాత నవంబర్ 7వ తారీఖు శ్రీనివాసరెడ్డి మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్ అనుకుంటా, ఆయన ఖమ్మం సభలో పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ నవంబర్ 7 తెలంగాణ రాష్ట్రంలో కొన్ని బాంబులు పేలబోతున్నాయి అనే ఒక అనౌన్స్మెంట్ పబ్లిక్గా మీటింగ్లో చేశారు. సో అది అప్పట్లో చర్చనీయాంశం ఏంటంటే బాంబులు ఎవరి మీద పేలుతాయి, కేటీఆర్ మీద పేలుతాయి. సో కేటీఆర్ మీద ఏమేమి అంశాలు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ అని, రకరకాల కేసులని, ఫార్ములా ఈ రేస్ అని రకరకాల టాపిక్స్ అప్పటి నుంచి ఇప్పటిదాకా నడిచినాయి. సబ్సిక్వెంట్గా అప్పట్లో ఇప్పుడు మనం కనెక్ట్ చేసుకుంటే నవంబర్ 7న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మినిస్టర్ గారు ఏదైతే బాంబులు పేలుతాయి అన్నాడో అది ఇది అని ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఈ విషయాన్ని ఒకసారి మనం ప్రస్తావించినట్టయితే వేర్ వెంట్ రాంగ్ అని మనం విశ్లేషణ చేసుకుంటే నిష్పక్షపాతంగా, ఒకటి కేటీఆర్ అప్పట్లో మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉండటం ఒకటి, రెండోది హెచ్ఎండిఏకి ఆయన వైస్ చైర్మన్గా కేసీఆర్ గారు ఉన్నారు. అప్పట్లో ఫార్ములా ఈ రేస్ తీసుకురావడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి భారీ పెట్టుబడులు ఆకర్షించడం, ప్రపంచ స్థాయిలో తెలంగాణని చూపించడానికి పనిచేశాయని కేటీఆర్ గారు చెప్పారు. మంచిదే, అభినందిద్దాం మనం, మంచి ఆలోచనే. 12,000 కోట్లు పెట్టుబడులు వచ్చినాయని వాళ్ళు చెప్తున్నారు. సరే, వచ్చినాయో లేదో పక్కన పెడదాం. ఈ పర్టికులర్ సబ్జెక్ట్లో వేరు వెంట రాంగ్ అంటే 55 కోట్లు రిలీజ్ చేసేటప్పుడు ఒకటి క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవాలా, రెండు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ తీసుకోవాలా, ఈ రెండు జరగలేదు. మూడోది ఏంది, ఈ డబ్బుని వేరే కంట్రీకి పంపిస్తున్నారు కాబట్టి ఆర్బీఐ అప్రూవల్ తీసుకోవాలా, అది కూడా జరగలేదు. వీటన్నిటికి మించి ఆర్బీఐ అప్రూవల్ తీసుకోకుండా ఈ ఫండ్ వేరే కంట్రీకి ట్రాన్స్ఫర్ అవటం వల్ల ఆర్బీఐ వాళ్ళు హెచ్ఎండిఏకి 8 కోట్లు పెనాల్టీ వేశారు. పెనాల్టీ కూడా హెచ్ఎండిఏ
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టింది అది.
కట్టింది. సో కట్టింది అంటే దాని మీనింగ్ ఏంటి, రూల్స్ బైపాస్ చేసి ఈ ఫండ్స్ ట్రాన్స్ఫర్ అయినాయి అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఎందుకంటే ఆర్బీఐ పెనాల్టీ కట్టమని నోటీస్ ఇచ్చిందంటే రూల్ ఆఫ్ లా ఏదైతే రూల్స్ ఉన్నాయో అవి బైపాస్ చేసి పేమెంట్ జరిగింది. సో వీళ్ళు లబ్ధి పొందారా లేదా అనేది మనం పక్కన పెడదాం. సో రెండోది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న అంశం ఏంటంటే ఈ గ్రీన్ కో అనే కంపెనీ ఫార్ములా ఈ రేసుకి స్పాన్సర్గా వ్యవహరించింది. స్పాన్సర్గా వ్యవహరించిన తర్వాత ఒక రేస్ కండక్ట్ చేసిన తర్వాత 2022లో, 2023లో మళ్ళీ second session, third session, fourth session కూడా వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. తర్వాత ఈ స్పాన్సర్గా గ్రీన్ కో కంపెనీ వెనక్కి వెళ్ళిపోయింది. గ్రీన్ కో కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన company. So Congress government ACB వాళ్ళ అలిగేషన్ ఏంటంటే ఈ క్విడ్ కో ప్రో జరిగింది ఇక్కడ, దానివల్ల వీళ్ళు గ్రీన్ కోకి ఈ రేస్ స్పాన్సర్షిప్ ఇవ్వటం వల్ల అది లబ్ధి పొందింది కాబట్టి గ్రీన్ కో వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా 41 crores BRS గవర్నమెంట్కి ఇచ్చారు. కాబట్టి దాని ద్వారా వీళ్ళు లబ్ధి పొందారు అనేది ఇప్పుడు ప్రధానమైన అంశం.
కానీ ఒక సందర్భంలో కేటీఆర్ గారు ఏం చెప్పారు, ఇలాంటివి మంచి మంచి కార్యక్రమాలు చేయాలి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం ఇలాంటివన్నీ మేము చేస్తూ ఉన్నాం. అయితే అది చాలా పోటీ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ముందే మేము డబ్బులు ఇచ్చేసాం. క్యాబినెట్ అప్రూవల్ తర్వాత ఏవైతే నిబంధనలు ఉన్నాయో అవి పాటించే వరకు మన కోసం వాళ్ళు ఆగరు, అందుకే మేము ముందు డబ్బు చెల్లించి తర్వాత ఈ ప్రాసెస్
ముందు డబ్బు చెల్లించడానికి కారణం ఏంటంటే ఎలాగో నెక్స్ట్ మనమే గవర్నమెంట్ వస్తుంది కదా అని డబ్బు చెల్లించారు. ఇందాక నేను ప్రస్తావించిన పాయింట్స్తో పాటు ఇంకో పాయింట్ ఏంటంటే అప్పటికి ఎలక్షన్ కోడ్ ఉంది డబ్బు చెల్లించేదాకా. ఇంకో పాయింట్ ఏంటంటే ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ నేనే ఇచ్చానని నేను ప్రెస్లో మీడియాలో చెప్పాడు, నేను బాధ్యుడిని, ఓరల్ ఇన్స్ట్రక్షన్ నేనే ఇచ్చానని. సో వీటన్నిటి కారణాలు బహుశా ఆ రోజుల్లో ఆ టైంలో వాళ్ళు అనుకున్నారు నెక్స్ట్ ఎలక్షన్కి మనమే ఇస్తాం, ఓరల్గా చెప్తున్న డబ్బులు ఉండి తర్వాత మనం రాటిఫై చేసుకుందాం అనే ఆలోచన ఉండి ఉండొచ్చు. మీరు అన్నట్టు హైదరాబాద్ డెవలప్ చేయటం మంచిదే, కానీ రూల్స్ అతిక్రమించటం అనేది ఒకటి, మనీ లాండరింగ్ జరిగిందా అన్న కోణంలో ఉంది కాబట్టి ఈడీ ఎంటర్ అయింది ఇందులోకి. సో వీళ్ళు మొదల నుంచి వాదిస్తుంది ఏంటంటే సెక్షన్ 409 ఇక్కడ అప్లికబుల్ కాదు అని, సెక్షన్ 13 31A section 409 sections పెట్టారు, 409 అప్లికబుల్ కాదని వాదించడం జరిగింది. రెండోది ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే కేటీఆర్ గారు చాలా సందర్భాల్లో ప్రెస్ మీడియాలో నన్ను అరెస్ట్ చేస్తారా చేయండి, అరెస్ట్ చేసిన వాళ్ళంతా ముఖ్యమంత్రులు అయ్యారు అని ఒకసారి, రెండోసారి నేను కేసులకు భయపడను, అరెస్ట్ చేస్తే జైల్లో ఉంటా, యోగా చేస్తా, జిమ్ చేస్తా, ట్రిమ్గా తయారవుతా, తర్వాత పాదయాత్ర చేస్తా, తర్వాత ముఖ్యమంత్రి అధికారంలోకి వస్తా అని స్టేట్మెంట్స్ ఇవ్వటం. తర్వాత సబ్సిక్వెంట్గా జరిగినప్పుడు వీళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు, ఈ ఏసీబీ వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు 6వ తారీఖు ఈ నెల నోటీసు ఇచ్చినప్పుడు అటెండ్ అవ్వటానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు న్యాయవాదిని తీసుకొని ఖచ్చితంగా వెళ్తా అన్నారు, న్యాయవాదిని అలో చేయలేదు కాబట్టి ఈయన అక్కడి నుంచి లోపలికి వెళ్ళకుండా బయటికి రావడం జరిగింది. ఇందులో ఒక విషయం కాంగ్రెస్ గవర్నమెంట్ని అభినందించాల్సింది ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు రూల్ ఆఫ్ లా ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం ఈ కేసులో ముందుకెళ్లారు. ఈ మాట ఎందుకంటున్నా అంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు procedure rule of law bypass చేసి డైరెక్ట్గా అరెస్ట్ చేశారు. అప్పట్లో 17A follow అవ్వలేదని చెప్పి ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. క్వాష్ పిటిషన్ తీసి సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
సుప్రీంకోర్టుకి వెళ్ళి నానా హంగామా జరిగింది. అది
సుప్రీంకోర్టులో 17A follow అవ్వాలా లేదా అన్నారు. తర్వాత జడ్జిమెంట్ రాలేదు. ఈలోపు ఈయన బెయిల్ వచ్చేలోపు 53 రోజులు గడిచిపోయి జైల్లో ఉన్నారు.
వీళ్ళు ఏం చేశారంటే అరెస్ట్ నోటీస్ ఇవ్వడానికి ముందే గవర్నర్ గారు అప్రూవల్ తీసుకున్నారు.
Yes.
So rule follow అయ్యారు. ఇవి ఎక్కడ మిస్టేక్ జరిగింది తెలంగాణ గవర్నమెంట్ అని నేనంటానంటే, న్యాయవాదిని లోపలికి తీసుకెళ్లాలని వీళ్ళు అడిగినప్పుడు అలో చేయడానికి వీలు లేదు, న్యాయవాదిని రానివ్వమన్నారు. నేనేమంటానంటే నేను ఓన్లీ రూల్ పాయింట్ మాట్లాడుతున్నా.
Okay
section 41B ఏం చెప్తుందంటే, ఎవరైనా మీరు నోటీస్ ఇచ్చినప్పుడు ఇంట్రాగేషన్కి అటెండ్ అయ్యేటప్పుడు లేదా అరెస్ట్ అయినప్పుడు మీ పక్కన న్యాయవాదిని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది, ప్రొవిజన్ ఉంది. ఆర్టికల్ 22 కూడా అదే చెప్తుంది. సో దీని ప్రకారంగా వీళ్ళని అలో చేసి ఉండవలసింది. హైకోర్టు జడ్జిమెంటు సబ్సిక్వెంట్గా నిన్న వీళ్ళు న్యాయవాదితో వెళ్ళాలి, పర్మిషన్ ఇవ్వమని హైకోర్టుకి వెళ్ళారు.
okay okay
judge permission ఇచ్చారు. ఈరోజు న్యాయవాదితోనే వెళ్ళారు. ఆ న్యాయవాది కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు. ఎందుకంటే చట్టంలో ఉంది ప్రొవిజన్.
yes.
ACB వాళ్ళు, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు అది తొందరపాటు నిర్ణయంగా నేను భావిస్తాను. వేరే ఛానల్స్లో కూడా ఈ 3 రోజుల ముందే ఈ మాట చెప్పాను నేను. అయితే న్యాయవాది ఇవ్వాలని అందులో ఏముందంటే క్లాజు, న్యాయవాది నీ పక్కన కూర్చోటానికి వీల్లేదు, నీతో పాటు ఉండి వినటానికి వీల్లేదు, విజిబుల్ డిస్టెన్స్లో మీరు న్యాయవాదిని ఉండొచ్చు, ఆయన మీ మాటలు వినకుండా మిమ్మల్ని చూసే అవకాశం కల్పించారు. ఈరోజు కూడా లైబ్రరీలో ఆయన కూర్చుంటారు, ఆయన విజిబుల్ డిస్టెన్స్లో ఉంటారు, ఈయన చూస్తూ ఉంటారు.
Okay
so high court ఇచ్చింది, రూల్ ఆఫ్ లా ఫాలో అయింది. సో తెలంగాణ గవర్నమెంట్ కూడా అప్పుడే అలో చేసి ఉండాల్సింది, సరే వాళ్ళు చేయలేదు, ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యారు. ఇందులో ఇంకా మనం ప్రధానంగా ప్రస్తావించినట్టయితే ఏంటంటే, వీళ్ళు క్వాష్ పిటిషన్ అనేది ఏసీబీ కేసెస్లో, మరి ముఖ్యంగా సెక్షన్ 409 కేసెస్లో, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా హైకోర్టులో క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేసింది. 99% ఇదే జరుగుతుంది. తర్వాత ఇప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు హియరింగ్ ఈ నెల 15వ తారీఖు ఇచ్చింది. అందులో స్క్వాష్ పిటిషన్ కూడా నాకు తెలిసి లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా డిస్మిస్ అయ్యే అవకాశం ఉంది
okay. కింది కోర్టులోనే తేల్చుకోండి అనొచ్చేమో.
అనొచ్చు. సో ఇప్పుడు నిన్న ప్రైమా ఫేసీగా హైకోర్టు ఏమి క్లారిటీ ఇచ్చిందంటే, ఈ కేసులో ఈ స్క్వాష్ పిటిషన్ సందర్భంగా వాళ్ళు ఏం వ్యాఖ్యలు చేశారంటే, ప్రైమా ఫేసీగా ఇందులో ఎస్టాబ్లిష్ అయింది, కొంత ఇన్వెస్టిగేషన్ జరిగితే కానీ ఇందులో నిజాలేంటి, వాస్తవం ఎంత అనేది బయటికి రావాలంటే 55 కోట్ల రూపాయలు అటు వెళ్ళినాయి కాబట్టి బయటికి రావాలంటే ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే, రూల్ ఆఫ్ లా ఫాలో అవ్వాల్సిందే, ప్రైమా ఫేసీగా ఇట్లా అనిపిస్తూ ఉంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేయండి అని నిన్న హైకోర్టు చెప్పింది.
ఓకే ఓకే.
సో ఈరోజు ఆయన న్యాయవాదితో సహా ఏసీబీ దగ్గరికి వెళ్ళారు. మీన్ వైల్ నిన్న బిఎల్ఎన్ రెడ్డి గారు, అప్పట్లో చీఫ్ ఇంజనీర్ గారు, ఈడీ ఇంట్రాగేషన్ నిన్న అయిపోయింది. అరవింద్ కుమార్ గారు మొన్న ఏసీబీ ఇంట్రాగేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్. వీళ్ళిద్దరు కూడా చెప్పింది ఒకటే, ఆయన చెప్పారు మేము చేశాం,
ఆయన ఓవరాల్గా చెప్పాడు, మేము పాటించాం.
పాటించాం, సో మొత్తం ఆయన చెప్పిందే మేము ఫాలో అయ్యామని చెప్పారు. కాబట్టి ఈయన కూడా ఇంతకుముందు ప్రెస్లో చెప్పాడు, అది కూడా ఎస్టాబ్లిష్ అయింది. ఏదేమైనా రూల్స్ వైలేట్ చేశారా, ఇంకా హెచ్ఎండిఏ నుంచి ఇటువంటి ఫండ్స్ ఇంకెక్కడికన్నా పంపించారా, ఇటువంటి అంశాలన్నిటి కూడా ఇంట్రాగేషన్ చేసే అవకాశం ఉంది.
ఇప్పుడు కేటీఆర్ గారు విచారణకి సరిగా సహకరించలేదు అనుకోండి, నాకు తెలియదు, గుర్తులేదు, ఇలాంటివి చాలా సందర్భాల్లో విచారణ సందర్భంలో మనం వింటూ ఉంటాం. అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
High court squash petition dismiss చేసినప్పుడు అప్పటి వరకు అరెస్ట్ చేయొద్దు అన్న ఆర్డర్ కూడా పోయినట్టే. సో ఏసీబీ ఇప్పుడు ఏ క్షణమైనా అరెస్ట్ చేయాలి అని భావిస్తే it is the discretion of the ACB whether to arrest today or not, or when arrest should happen అనేది ఏసీబీ వాళ్ళ డిస్క్రిషన్ అది. సో ఈరోజు సహకరిస్తే మళ్ళీ ఇంట్రాగేషన్ పూర్తయ్యేంత వరకు ఆయన దగ్గర నుంచి ఏం జరిగిందో నిజాలు సేకరించే పనిలో ఏసీబీ ఉంటుంది. లేదా సహకరించట్లేదు, ఇంకేమన్నా అరెస్ట్ చేయాలి, కస్టడీలోకి తీసుకోవాలని ఏసీబీ కనుక అప్రాప్రియేట్గా డెసిషన్ తీసుకుంటే అరెస్ట్ చేసే అవకాశం ఉంది, లేకపోలేదు. అందులో కోర్టు మినహాయింపు ఈయనకి ఇవ్వలేదు.
ఓకే,
సో ఆ విధంగా ఏం జరుగుతుంది అనేది ఈరోజు మనకి ఈవినింగ్ 6-7 కల్లా పరిస్థితి బయటకు వస్తుంది.
యా, చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you very much Kotha Ravindra Babu.
Thank you.